అలా తలాడుకుంటూ పట్టుకున్నా ఇది గవర్నమెంట్ హాస్పిటల్ యాక్సిడెంట్ కేసు అమ్మా అట్ట దగ్గర అడుగుతారు ప్రశ్నలు అడ్మిషన్ వేయడానికి ఆఫరే తీసుకుంటారు అలా చోటు చేర్చి పిల్లలు చంపుకుంటామా అక్కడే ఓ ప్రైవేట్ హాస్పిటల్ ఉంది బిడ్డను చేర్చినంటే ట్రీట్మెంట్ మొదలుతారు ఏ సమస్య రాదు చెప్పనా ఎక్కడున్నారా అన్న వస్తున్నా అన్న రెండు నిమిషాలు ఉంటా అన్న వద్దు వద్దు ఇక్కడ రావద్దు పది పర్సెంట్ పదిహేను పర్సెంట్ బేరాలు మాట్లాడుతున్నారు యూనివర్సల్ ఇరవై ఐదు పర్సెంట్ పలేటీలు కొట్టు ఐదు కిలోమీటర్లు పది నిమిషాలు చేయొచ్చు పది నిమిషాల వరకు పార్టీ తట్టుకుంటుందా తట్టుకుంటుందా తట్టుకుంటది ప్రాణాలతో తీసుకురా వాడిగా తెచ్చేవట్టి పది పైసలు కూడా బాగుంటుంది అది ఏం లేదన్నా వచ్చేస్తాను ఓకే గణేష్ ఇప్పిస్తాను లేవా హెడ్ డ్రామా కేస్ డాక్టర్ పురుషోత్తం ఇన్ఫార్మ్ చేయండి ఆపరేషన్ థియేటర్ స్టాండ్ బై అమ్మ మీరు ఇమీడియట్ గా ఎంట్రెన్స్ కోసం పంపించండి ఐదు నిమిషాలు అంబులెన్స్ వస్తుంది వచ్చామన్నా పక్కకు వచ్చాం మహేష్ అన్ని బ్రేక్ డౌన్ చేసి ఓ వన్ ల్యాక్ బిల్ రెడీ చేసి ఉంచండి నేను ఇప్పుడు వస్తాను ఓకే సార్ సార్ ట్రామా కేసులో మన హాస్పిటల్ నెంబర్ వన్ నైంటీ ఫైవ్ పర్సెంట్ సక్సెస్ రేట్ మీ అమ్మాయి ప్రాణాలు తప్పకుండా కాపాడుతాం దిగులు పడకండి ఏడవకండి మేమున్నాం ఏం పని చేస్తుంటారు ఆటో డ్రైవర్ పిల్ల పేరు మీద మెడికల్ ఇన్సూరెన్స్ ఏమైనా ఉందా ఓకే పర్వాలేదు పర్వాలేదు మహేష్ వీళ్ళని తీసుకెళ్ళి అడ్మిషన్ వేయించుకురా సార్ మీ దగ్గర ఎంత ఉందో దాన్ని ముందు కట్టి మీ అమ్మాయి పేరు అడ్మిషన్ వేయించుకురండి నేను వెళ్ళి డాక్టర్తో మాట్లాడుస్తాను ఏం దిగులు పడకుండా వెళ్ళండి మేమున్నాం ధైర్యంగా వెళ్ళండి ఎలా ఉంది డాక్టర్ టూ లేట్ పది నిమిషాల ముందు తీసుకొచ్చుంటే ఇంత కాంప్లికేషన్ అయ్యి ఉండేది కాదు స్కల్ప్ బ్రేక్ అయింది సర్జరీ మనం చేయొచ్చు బట్ యూస్లెస్ ఆపరేషన్ చేద్దామన్నారు డాక్టర్ చేయండి బేస్ కుమారు బతకదు ఆరు లక్షలు ఖర్చు అవుతుంది పైగా వెళ్ళడానికి ఆటో డ్రైవర్ అంటున్నావు తట్టుకోగలరా వాళ్ళే ఆలోచిస్తారు డాక్టర్ డబ్బులు ఇచ్చి వెయ్యి క్వశ్చన్స్ వేస్తారు మొన్నే వేరే ని తీసుకొచ్చి సెకండ్ ఒపీనియన్ అడుగుతారు ఇంతకన్నా పెద్ద హాస్పిటల్కి వెళ్ళిపోతారు కానీ ఇటువంటి వాళ్ళు ఏ ప్రశ్న వేయకుండా అందిన చోటల్లో అప్పో సపో చేసి డబ్బులు కట్టేస్తారు జరగరాని తప్ప ఏదైనా జరిగిందే అనుకోండి చూసుకొని బాడీ తీసుకొని వెళ్ళిపోతారు ఓకే డబ్బులు కట్టమని నేను ఆపరేషన్ థియేటర్లో అడుగు పెడతాను అంతవరకు పోకుండా ఆపగలవా వెంటిలేటర్ పెడితే కొంచెం ఆగుతుంది పెయిన్ఫుల్ ప్రాసెస్ నువ్వు లేట్ చేయొద్దు ఆపరేషన్కి త్వరగా డబ్బు కట్టమని చెప్పలేదు సార్ చెప్తాను సర్జరీ చేయాలి చేస్తే అమ్మాయిని ఖచ్చితంగా కాపాడచ్చని డాక్టర్ చెప్పారు లేదంటే కష్టం అన్నారు ఏడవద్దు ఏడవద్దు ఆపరేషన్కి ఆరు లక్షల రూపాయలు అవుతుందన్నారు మీ పరిస్థితి నేను వివరంగా చెప్పాను మీరు మీ అమ్మాయిని వేరే హాస్పిటల్కి తీసుకెళ్ళి చేర్చాలనుకుంటే చేర్చచ్చు కానీ ఇప్పుడు అది అడ్వైజబుల్ కాదని రిస్క్ అని డాక్టర్ అంటున్నారు చెప్పండి ఏం చేద్దాం నాకు భలేవారే తొందరగా డబ్బు రేట్ చేయండి వెంటనే ఆపరేషన్ ఓకే అవును సార్ సార్ మీరు చెప్పినంత డబ్బు కట్టేస్తాను సార్ ఆపరేషన్ పూర్తయ్యాక ఒకటిన్నర లక్ష కట్టేస్తాను సార్ తెలుసు మీరు కడతారని నాకు తెలుసు పాపని ఆపరేషన్ థియేటర్కి తీసుకెళ్ళారు ఏం దిగులు పడకండి మేమున్నాం బాడీకి స్టిచ్చెస్ వేసి ఇచ్చేయండి పిల్ల పేరెంట్స్తో నేను మాట్లాడతాను

లక్ష రూపాయలు బాకీ ఉంది అది కట్టేసి మీ అమ్మాయి బాడీని తీసుకుపోయి జరగాల్సి చూడండి చూడకూడదని చూడకూడదు అంటానికి అంత మనసు లేని వాడిని కాదు మీరు డబ్బు మొత్తం కట్టి బాడీని తీసుకుంటానే కానీ అంటుంది చెప్పి విసిరించగమా చూడమా డబ్బు కట్టేసి

వేసుకోవడానికి గుడ్డ లేదు ఉండడానికి గూడు లేదు కడుపు గుక్కడు గంజి లేదు ఒక్క బిడ్డని చదివించడానికి ఒక కుటుంబమే పోరాడాల్సి వచ్చింది పేదోళ్ళ దగ్గర ఏముంటుంది సార్ వాళ్ళకుండేది ఒక్క ప్రాణమే ఆ ప్రాణం కూడా ఒకడు ఎందుకని భావిస్తే పండించేమంటారు బై ఛాన్స్ ఆ నలుగురు ఇప్పుడు ప్రాణాలతో ఇంకా బతుకున్నారు పది నిమిషాల్లో ఆ పిల్లను ఒక సరైన హాస్పిటల్కి తీసుకెళ్ళుంటే పది నిమిషాల్లో ఆ పిల్లకి సరైన ట్రీట్మెంట్ ఇచ్చుంటే ఆ పిల్ల చనిపోయేది కాదు సార్ పది నిమిషాల్లోగా మీరు వెళ్ళగలిగితే ఆ నలుగురిని తప్పకుండా కాపాడగలరు ఆయన్ని మూడు రోజుల పాటు ఓ ఇనపెట్టిలో పెట్టి సగటు మనిషికి అవసరమయ్యే ఆక్సిజన్ లెవెల్లో మరి సగానికన్నా తక్కువగా అందేలా డివైస్ చేశారు సార్ మూడు రోజులుగా ఆయన సఫికేట్ అయ్యి లంగ్స్ ఎఫెక్ట్ అయ్యి చనిపోయాడు సార్ డాక్టర్ టర్మ్స్ లో చెప్పాలంటే బాగున్న మనిషికి వెంటిలేటర్ పెట్టి చంపడం లాంటిది సార్ ఓ పది నిమిషాలు ముందుగా వచ్చుంటే ఖచ్చితంగా ఉండొచ్చు సార్ பத்து நிமிஷம் அதே அதே சரி மிஷன் கம்ப்ளீட் ஆ